షలోం. ఈరోజు వాక్యాంశము నూతన సంవత్సరము బైబిల్ ప్రకారం ఎప్పుడు? యూదులకు దేవుడు ఏ రోజు నూతన సంవత్సరం అని చెప్పాడు? ఏ నెలలో నూతన సంవత్సరం వస్తుంది? మనం చూద్దాం. ఎస్తేరు రాసిన గ్రంథము మూడవ అధ్యాయము ఏడో వచనం. రాజైన అహష్వేరోషు యొక్క ఏలుబడి యందు పన్నెండవ సంవత్సరమున నీసాను మాసమున అనగా ప్రథమ మాసమున వారు హామాను ఎదుట ఊరు అనగా చీటిని దినదినమునకును నెల నెలకును అదారు అను పన్నెండవ నెల వరకు వేయిచూ వచ్చిరి. ఇక్కడ లేఖనములో ఏమని ఉందంటే ఎస్తేరు రాసిన గ్రంథములో నీసాను అనేది ప్రథమ మాసమని వ్రాయబడి ఉంది. బైబిల్ గ్రంథములో మొదటి నెల పేరు నీసాను. జనవరి నెల రోమన్ క్యాలెండర్ ప్రకారం మొదటి నెల. బైబిల్ ప్రకారము నీసాన్ నెల మొదటి నెల. ఈ యొక్క నీసాను గురించి బైబిల్లో ఇంకా వ్రాయబడి ఉంది. నిర్గమకాండం పదమూడవ అధ్యాయము నాలుగో వచనం. అబీబు అనే నెలలో ఈ దినమందే మీరు బయలుదేరి వచ్చితిరి కదా. అబీబు అనే నెల అని ఇక్కడ వ్రాయబడి ఉంది. అబీబు నెల అన్నా అవీవ్ నెల అన్నా నీసా నెల అన్నా ఒకటే. హెబ్రీ భాషలో అవీవ్ అంటారు. దీన్నే కింగ్ జేమ్స్ వెర్షన్ బైబిల్ ఏం రాశారంటే మరి అబీబ్ అని రాశారు. హెబ్రీ భాషలో బి అనే అక్షరం ఉండదు, వికి బదులుగా బి అని చెప్పేసి తర్జుమా జరిగింది. అవీవ్ నెల మొదటి నెల లేదా నీసాను నెల పేర్లు ఈ విధంగా ఉన్నాయి. అయితే అవీవ్ అంటే అర్థం ఏంటంటే స్ప్రింగ్ అని అర్థము, అంటే వసంతకాలము లేదా చిగురించుట అని అర్థము వస్తుంది. ఇజ్రాయెల్ దేశం రాజధాని టెల్ అవీవ్. అవీవ్ అవీవ్ అంటే మొదటి నెల పేరు, అంటే చిగురించుట అని అర్థము. స్ప్రింగ్ హిల్ అంటారు, అంటే ఈ యొక్క వసంతకాలాన్ని సూచించే కొండ అని ఒక అర్థము ఉంది. టెల్ అవీవ్, అవీవ్ అనే దాంట్లోనే మనకి మొదటి నెల పేరు కనిపిస్తుంది. దీనికి ఫ్రెష్నెస్ అని ఇంకొక అర్థం కూడా ఉంది. అలాగే చాలా లేతది అని ఒక అర్థం కూడా ఉంది. అలాగే యంగ్ కార్న్ ఆఫ్ గ్రెయిన్ అంటే లేత వెన్నులు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ నెల ఎప్పుడు వస్తుందంటే మార్చ్ ఏప్రిల్ మధ్య వస్తుంది. మార్చిలోనైనా వస్తుంది, ఏప్రిల్లో వస్తుంది, రెండు నెలల్లో కూడా అది ఉంటుంది. ఏ నెలైనా రావచ్చు. రెండు వందల ఇరవై నాలుగో సంవత్సరంలో అంటే ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ యొక్క సంవత్సరంలో మరి నీసా నెల ఎప్పుడు ప్రారంభమవుద్ది? ఈ అవీవ్ నెల బైబిల్ ప్రకారం అంటే ఏప్రిల్ ఎనిమిదో తేదీ సాయంకాలం నుంచి ఏప్రిల్ తొమ్మిదో తేదీ రాత్రి వరకు ఇది ఉంటుంది. ఏప్రిల్ ఎనిమిదిన రాత్రి ప్రారంభమయ్యి ఏప్రిల్ తొమ్మిది రాత్రి వరకు ఉంటుంది. ఈ యొక్క మొదటి నెలలో యూదులకి మూడు పండుగలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే పస్కా పండుగ, రెండు ఏంటంటే పులియని రొట్టెల పండుగ. మూడు ఏంటంటే ప్రథమ ఫలాల పండుగ. ఈ మూడు పండుగల్ని ఈ నీసాన్ నెలలో లేదా మొదటి నెలలో, ప్రథమ నెలలో యూదులు చేస్తారు. బైబిల్ ప్రకారము మొదటి నెల నీసాను. అయితే యూదులు నూతన సంవత్సరాన్ని ఇంకొక నెలలో కూడా జరుపుకుంటారు. అది ఏ నెల అంటే రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము రెండో వచనం. కాబట్టి ఇశ్రాయేలీయులందరూ ఏతనీమను ఏడవ మాసమందు పండుగ కాలమున రాజైన సొలొమోనుతో కూడుకొనిరి. ఏతనీమను ఏడవ నెల సెప్టెంబర్ నెల అంటే వాళ్ళకి అదే నెలని తిష్రి లేదా ఏతనీమ్ అని అంటారు. తిష్రి అని కానీ ఏతనీమ్ అని కానీ అంటారు. అది ఏడవ నెల, సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలో మన క్యాలెండర్లో ఇది వస్తుంది. ఈ రోజులోనే వాళ్ళు రోష్ హష్నా జరుపుకుంటారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వారు నూతన దినం ఎప్పుడు జరుపుకుంటారు అంటే ఈ ఏతనీమని ఏడవ నెలలో జరుపుకుంటారు. దీన్నే నూతన సంవత్సరం అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఏతనీము లేదా తిష్రి అనే పేరు కలిగిన ఈ నెలలో నూతన సంవత్సరం ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ఈ సంవత్సరము బుధవారం అంటే అక్టోబర్ రెండవ తారీఖున మొదలయ్యి శుక్రవారం నాలుగో తారీఖున రాత్రి సమయం ఇది పూర్తి అవుతుంది. అంటే అక్టోబర్ రెండో తారీఖు నుంచి ఫ్రైడే అక్టోబర్ నాలుగో తారీఖు వరకు వీళ్ళు ఈ రోష్ హష్నాన్ని చేసుకుంటారు. రోష్ హష్నా అంటే నూతన సంవత్సరం అని అర్థం అనమాట. ఈ యొక్క ఏడవ నెలలో అనగా సెప్టెంబర్ అక్టోబర్ నెలలో వచ్చే ఈ ఏతనిమి నెలలో మూడు పండుగలు ఉన్నాయి. ఒకటి రోష్ హష్నా అంటే నూతన సంవత్సరము అని ఒక పండుగ ఉంది. అలాగే యోమ్ కిపోర్ అనే ఒక పండుగ ఉంది. అలాగే సుక్కోత్ అనే పండుగ ఉంది. అంటే సెప్టెంబర్ నెలలో మూడు పండుగలు ఉన్నాయి. సెప్టెంబర్ నెల అక్టోబర్ నెల మధ్యలో వచ్చే దీన్నే వీళ్ళు నూతన సంవత్సరం అంటారు. ఈ సంవత్సరం నూతన సంవత్సరం అక్టోబర్ రెండో ప్రారంభమయ్యి శుక్రవారం నాలుగు వరకు ఇది ఉంటుంది. అయితే ఇదే డేట్లో Ugadhi కూడా ప్రారంభమవుతుంది. యూదుల క్యాలెండరు భారతదేశీయుల యొక్క క్యాలెండరు రెండు కూడా ఒకటే. యూదుల యొక్క క్యాలెండర్లో ఏ డేట్ అయితే ఉందో అలాగే భారతదేశ కాలమాన తెలుగు పంచాంగం అంటారు కదా, ఆ యొక్క క్యాలెండర్లో కూడా మరి అదే డేట్ ఉంది. Ugadhi ఎప్పుడు ప్రారంభమవుతుందంటే ఏప్రిల్ ఎనిమిదిన ప్రారంభమయ్యి ఏప్రిల్ తొమ్మిదిన అది పూర్తవుతుంది. అంటే ఏప్రిల్ ఎనిమిదో తేదీ రాత్రి ప్రారంభమయ్యి ఏప్రిల్ తొమ్మిదో తేదీ రాత్రి ముగిసిపోద్ది Ugadhi. Ugadhi పగలు చేస్తారు, రాత్రి చేయరు. ఇస్రాయేల్ నూతన సంవత్సర సెలబ్రేషన్స్ అన్ని నైట్ నుంచే ప్రారంభిస్తారు. అంటే నీసాన్ నెలే Ugadhi Ugadhi చేసుకునే నెలగా ఉంటుంది. అంటే Ugadhi ఏప్రిల్ తొమ్మిదిన వస్తుంది పగటి సమయము. అది రాత్రి నుంచే ప్రారంభమవుతుంది బైబిల్ గ్రంథములో నీసాన్ నెలలో. బైబిల్ గ్రంథం ప్రకారము ఐదు వేల ఏడు వందల ఎనభై నాలుగు సంవత్సరాలు అని చెప్పేసి యూదులు లెక్క కట్టారు. అంటే మన యొక్క బైబిల్ గ్రంథ చరిత్ర ప్రారంభమయ్యి ఐదు వేల ఏడు వందల ఎనభై నాలుగు సంవత్సరాలు. అది బైబిల్ యొక్క లెక్క, ఐదు వేల ఏడు వందల ఎనభై నాలుగు సంవత్సరాలు. అయితే ఎందుకు యూదులు నూతన సంవత్సరాన్ని రాత్రితో ప్రారంభిస్తారు? ఎందుకు వాళ్ళ యొక్క పండుగలు చా అన్ని కూడా రాత్రితో ప్రారంభమవుతాయంటే రోజు రాత్రితో ప్రారంభమవుతుంది బైబిల్ ప్రకారము. ఉదయం అయ్యాక రోజు ప్రారంభం కాదు, ఒక రాత్రి ఒక పగలు కలిపి ఒక రోజు. ఆది కాండం మొదటి అధ్యాయము ఐదవ వచనము, అస్తమయమును ఉదయమును కలుగ్గా ఒక దినమాయను. ముందు అస్తమయం వచ్చింది, రాత్రి వచ్చింది, తర్వాత ఉదయం వచ్చింది, అప్పుడే ఒక దినమైంది. అంటే ఒక రాత్రి ఒక పగలు కలిపి ఒక దినం కాబట్టి పండుగలు రాత్రి వేళ వాళ్ళు చేస్తారు. అంటే ఈ యొక్క నీసాను నూతన సంవత్సరం ప్రారంభం మనం చూసినట్లయితే ఏ విధంగా ఉంది అంటే యూదుల లెక్క ప్రకారము, బైబిల్ లెక్క ప్రకారము మొదటి నూతన సంవత్సరం ఎప్పుడు ప్రారంభమైందంటే ఏప్రిల్ ఎనిమిదో తారీఖు రాత్రి ప్రారంభమై ఏప్రిల్ తొమ్మిదో తేదీ ఉదయం ముగుస్తుంది. Ugadhi కూడా ఏప్రిల్ ఎనిమిదో తేదీ రాత్రి ప్రారంభమయ్యి ఏప్రిల్ తొమ్మిదో తేదీ రాత్రికి అది ముగుస్తుంది. ఇది లెక్క. అంటే దినము దేనితో ప్రారంభమవుతుంది? రాత్రితో ప్రారంభమవుతుంది. అంటే యూదుల క్యాలెండర్ ప్రకారము మొదటి సంవత్సరము మొదటి నెల ఎప్పుడు ప్రారంభం అంటే మార్చి ఏప్రిల్ మధ్య. అలాగే తెలుగు వాళ్ళది కూడా మార్చి ఏప్రిల్ మధ్య ప్రారంభమవుతుంది. కాబట్టి బైబిల్ గ్రంథం మనకి ఏం తెలియచేస్తుందంటే ఈ యొక్క నెలలు, సంవత్సరాలు, వారాలు ఇవన్నీ కూడా దేవుడి నుంచి వచ్చినవి. మనం అర్థం చేసుకోవడంలో పొరపాటు పడ్డాం. అర్ధరాత్రి పన్నెండు గంటలకి రోజు ప్రారంభమవుద్ది అనుకుంటాం. అర్ధరాత్రి పన్నెండు గంటల రోజు ప్రారంభం కాదు. ఒక రాత్రి ఒక పగలు కలిపి ఒక రోజు. దేవుడి వాక్యాన్ని హృదయంలో ఫలింపచేయునుగాక.